నిన్న కాకినాడలో ఉమామహేశ్వరరావు గారు అనేటువంటి డాక్టర్ గారి మీద కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ చేసినటువంటి దౌర్జన్యం ఈ రోజున రాష్ట్రంలో సోషల్ మీడియా ద్వారా, మిగతా మీడియా ద్వారా బయటకు వచ్చింది. మరి ఈ దౌర్జన్యం చూస్తుంటే ఒక జనసేన ఎమ్మెల్యే తనకున్నటువంటి చట్టపరిధిని అతిక్రమించి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ప్రజల యొక్క మాన ప్రాణాలు కాపాడుతారనుకున్నటువంటి ఒక ప్రజాప్రతినిధి ఇంత దౌర్జన్యంగా ఒక దళిత డాక్టర్ మీద దాడి చేసి, దుర్భాషలాడి, అవమానించి, బెదిరించి ఈ చేసినటువంటి ఈ అకృత్యాన్ని చూస్తూ ఉంటే మరి ఇది రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా జనసేన పార్టీ తరఫున ఈ రోజున డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ దీని మీద ఖచ్చితంగా స్పందించాలి, అతని మీద యాక్షన్ తీసుకోవాలి. మరి చట్టపరంగా అతని దౌర్జన్యానికి మరి కేసు పెట్టి అతన్ని, అతని అనుచరులను వెంటనే అరెస్ట్ చేయాలి. అదేవిధంగా అతని పార్టీ నుంచి వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి కోరుతూ, మరి బహుజన సమాజ్ పార్టీ ఈ రోజున ఈ జన సేన పార్టీకి సంబంధించిన నాయకుల్ని మేమేం కోరుతున్నామంటే, మరి అప్రజాస్వామిక పద్ధతిలో నడుస్తున్నటువంటి ఈ ఎమ్మెల్యేలని మరి మీరు సరైనటువంటి శిక్షణ ఇచ్చి ప్రజల ఎడల, ప్రభుత్వ అధికారుల ఎడల, ప్రజాస్వామిక పద్ధతుల ఎడల వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని మరి వాళ్ళకి సరైనటువంటి బుద్ధులు నేర్పాలని చెప్పి ఈ సందర్భంగా మేము పవన్ కళ్యాణ్ గారిని కోరుతున్నాం. మరి ఈ సందర్భంగా అలాగనే మా బహుజన సమాజ్ పార్టీ మాజీ ఎమ్మెల్యే లంకే రాజారావు గారు ఈ విషయం మీద స్పందిస్తారు.
ఈ కూటమి ప్రభుత్వం టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి.